హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
నమస్కారం అండి. మనం ఇప్పుడు అబ్బురి ఛాయాదేవి గారు రచించిన మూడు నాళ్ల ముచ్చట అనే కథను విందామా? అంటూ సొంటూ గంగలో కలిపేశావని అమ్మ సాధిస్తుంది నన్ను. కానీ కలిపింది గంగలో కాదు, అన్నయ్య ఇంట్లో హుస్సేన్ సాగర్ ఒడ్డున. అంటుకోనిది అంటు కాదు అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది అన్నయ్యే. అన్నం గిన్నె ముట్టుకున్నా చేతికి ఏమీ అంటుకోకపోతే చేయి కడుక్కోనక్కర్లేదు. నేతి గిన్నె ముట్టుకున్నా చేతికి జిడ్డు తగిలితే సబ్బు పెట్టి కడుక్కోవాలి కానీ చీరకు పూసేసుకోకూడదు అని అన్నయ్య వాదన. అన్నయ్య అమెరికాలో చదువుకుని భారత్కి తిరిగి వచ్చిన బాపతు. అప్పటి నుంచి ఆంధ్రుల ఆచార వ్యవహారాలంటే అసహ్యం. అమెరికా నుండి సంక్రాంతి రోజుల్లో తిరిగి వచ్చాడు స్వగ్రామానికి. నేను ఇంట్లో గొబ్బెళ్ళు పెడుతున్నాను. ఉదయాన్నే బ్రష్ నోట్లో పెట్టుకుని కుళాయి దగ్గరకు వచ్చాడు అన్నయ్య. నన్ను చూసి పాకీదొడ్లో పందిని చూసినట్లుగా మొహం పెట్టాడు. ఛీ, ఏమిటే ఆ పేడ ముద్దలు నువ్వును అన్నాడు. నేను నవ్వుతూ, పేడ ముద్దలేమిటి, గొబ్బెళ్ళు అన్నాను. గొబ్బెళ్ళు ఏమిటే, స్కూల్ ఫైనల్ చదువుతూ నీకు సుజాత అని పెట్టారు కానీ నాన్నగారు సుబ్బమ్మ అని పేరు పెట్టాల్సింది అన్నాడు వెటకారంగా. మా బామ్మ అటువైపుగా వచ్చి, ఏమిట్రా అబ్బిగా, సుబ్బమ్మకి ఏమొచ్చింది, నిక్షేపం లాంటి పేరు అని సాగదీసింది. ఆవిడ పేరు సుబ్బలక్ష్మమ్మ. నాకు స్కూల్ ఫైనల్ కాగానే పెళ్లి చేయాలని సంకల్పించారు అమ్మ నాన్నగారు. నేను కళ్ళు మూసే లోపలే దానికి మూడు ముళ్ళు వేయించరా అని బామ్మ పోరు ఒకటి. నాకు కాలేజీలో చేరాలని ఆకాంక్ష. అన్నయ్య నన్ను సమర్థిస్తూ నాన్నగారితో వాదించాడు. పదిహేనేళ్లు నిండాయో లేదో అప్పుడే దానికి పెళ్ళేమిటి, నిక్షేపంలా చదివించక అని. ఇప్పుడు అది చదువుకుని ఉద్యోగాలు చేయాలా, ఊళ్ళేలాలా? చాలెద్దు చాకలి పద్దు వేయడానికి ఆ చదువు అని అమ్మ అడ్డుపుల్ల వేసింది. అయినా అన్నయ్య అభ్యుదయవాదమే గెలిచింది. చివరికి నాన్నగారు నన్ను చదివించడానికి ఒప్పుకున్నారు. ఇంట్లో ఊరికే కూర్చుని మాత్రం ఏం చేస్తుంది, సంబంధం ఇప్పుడేమీ సిద్ధంగా లేదు కదా, కుదిరేదాకా చదవని అన్నారు నాన్నగారు. అప్పుడిక అమ్మకు అట్టే అభ్యంతరం కనిపించలేదు. అన్నయ్యకి హైదరాబాద్లో ఉద్యోగం అయింది. సెలవుల్లో నన్ను రమ్మంటే వెళ్ళాను. Tank Bund, Abids road, public gardens, Charminar, Salar Jung museum చూపించారు అన్నయ్య వదినా కలిసి. ఆదివారం నాడు మధ్యాహ్నం పేకాడుతున్నాం కూర్చుని. అలవాటు లేకపోవడం వల్ల నేను ఒక్కాటా గెలవలేదు. అయినా పట్టుదలగా ఆడుతున్నాను. అన్నయ్య వదిన కూడా ఒకరినొకరు ఓడించాలని దీక్షగా ఆడుతున్నారు, మధ్య మధ్య సరసాలాడుతూ. ఆట మధ్యలో నేను ఇవతలకు వచ్చేశాను. ఎంతకీ ఆటలో గెలవకపోయేసరికి అన్నయ్య గట్టిగా పిలిచాడు. వరండాలో నించున్నాను నేను. రెండుసార్లు పిలిచి ఎంతకీ రాకపోయేసరికి వదినని లేపాడు పిలుచుకురమ్మని. వదిన అక్కడే కూర్చుని, ఈసారి నువ్వే గెలుస్తావులే రా సుజాత అని గట్టిగా అభయం ఇచ్చింది.
ఇంకిప్పుడు ఆడను అన్నాను అక్కడే వరండాలో నిల్చుని. ఈసారి అన్నయ్యే లేచి వచ్చాడు. ఏమే ఉడుకుమోతూ, ఆడతావా లేదా నువ్వు అన్నాడు బెదిరింపు నవ్వు మిళాయించి. అది కాదన్నయ్య, ఇప్పుడు ఇంకా ఆడటం కుదరదు అన్నాను వెనక్కి జరుగుతూ. ఏమ్మా ఎందుకు కుదరదు అంటూ నా చెయ్యి పట్టుకోబోయాడు. చటుక్కున వెనక్కి వెళ్ళిపోయి మూలగా నక్కినట్లు నిల్చుని ముట్టుకోకు, దూరంగా ఉండు అన్నాను. ఈ హడావిడికి వదిన కూడా యువతలకు వచ్చింది. ఏమిటి సుజాత అంటూ చూస్తూనే గ్రహించుకుంది. ముసిముసి నవ్వులు నవ్వుతూ అన్నయ్య వైపు చూసి, మీకు బొత్తిగా ఆచారం లేదు అంది. అన్నయ్యకి అర్థమైంది క్షణంలో. అమ్మయ్య అనుకుంటున్నాను. అంతలోనే అన్నయ్య, ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు మానేయి, యువతలకి రా, ఈసారి ఇలా చెప్పావంటే ఊరుకోను, ఇలాంటి అమ్మమ్మ వ్యవహారాలు మా ఇంట్లో కుదరవు అన్నాడు. వదిన వైపు బెరుగ్గా చూశాను. వదిన నవ్వుతూ అలాగే నిలబడింది. రేపు కాలేజీలో చేరితే ఏం చేస్తావే? క్లాసులో కూడా ఇలాగే నన్ను ముట్టుకోకండి అంటూ దూరంగా కూర్చుంటావా, లేకపోతే నెల నెల క్లాసులు ఎగ్గొడతావా అన్నాడు అన్నయ్య ఉద్రేకంతో. మీ ఇంట్లో సరే, అక్కడ అమ్మ ఊరుకోవద్దు, ఇంట్లో కలిపేస్తే ఇంకేమన్నా ఉందా అన్నాను. అమ్మ దగ్గర ఏ గొబ్బెమ్మలా పడుంటావో నాకు తెలియదు, ఇక్కడ మాత్రం బయట ఉండడానికి వీల్లేదు అన్నాడు. ఆ సెలవులు రెండు నెలలు పంజరంలోంచి బయటపడిన పక్షిలా హాయిగా ఉన్నాను. ఏదో కొత్త లోకంలో ఉన్నట్లు అనిపించింది. నేను కాలేజీలో చేరాక ఒక కొత్త సమస్య ఎదురైంది ఇంట్లో అందరికీ, ముఖ్యంగా అమ్మకి. స్కూల్లో చదువుతున్నప్పుడు ఆ మూడు రోజులు నా చేత సెలవు పెట్టించారు. అది కూడా రెండు మూడు సార్లే జరిగింది కాబట్టి చదువుకి ఇబ్బంది కలగలేదు. కాలేజీలో చేరాక క్లాసులు మానేయాలంటే నాన్నగారికి కూడా నచ్చలేదు. ఆయనకి స్వతహాగా చదువు అంటే ఇష్టం. నేను శ్రద్ధగా చదువుకోవడం చూసి ఆయనకు కూడా ఉత్సాహం కలిగింది. నేను కూడా డిగ్రీ సంపాదించాలని ఆయనకి గట్టి కోరిక కలిగింది. సంబంధాలు చూడటం కూడా మానేశారు. అమ్మ నెల నెలా అవతల కూర్చుంటే నాన్నగారు వంటలో నాకు సాయం చేసేవారు, కాలేజీకి ఆలస్యం అవ్వకుండా. సరిగ్గా నా పరీక్షల సమయంలో కూర్చోవడం అమ్మకు అలవాటు. పాపం నా చదువు పాడవుతుందని నాన్నగారే వంట చేసుకునేవారు. అది అమ్మ అయినప్పుడు. నా వంతొచ్చినప్పుడల్లా అమ్మ సణుగుడికి అంతుండేది కాదు. పొద్దున్న సాయంకాలం మడిగట్టుకుని వంటింట్లో కూర్చునేది. నాకు చీర, రవిక, లోపల పరికిణి, బాడి, సబ్బు, తువ్వాలు, అద్దం, దువ్వెన, నూనె, బొట్టు ఇవన్నీ అందించాలంటే విసుక్కునేది. ఈ వెధవ చదువులు వచ్చి నా ప్రాణాలు తీస్తున్నాయి. అయిన దానివి ఓ మూల పడుండక ముస్తాబు కూడాను కాకపోయినా బొట్టు పెట్టుకోవటం ఏమిటి, చెప్పేవాళ్ళు లేకగాని అంటూ సాధించేది. రోజు బొట్టు పెట్టుకుని మూడు రోజులు పెట్టుకోకపోతే కాలేజీలో అందరికీ తెలిసిపోతుందనే భయం నాకు. రోజు ఇస్త్రీ మడత చీర కట్టుకుని కాలేజీకి వెడుతూ మూడు రోజులు విప్పిన చీరలు కానీ ఒకే చీర కానీ కట్టుకుని వెడితే రహస్యం బయటపడిపోతుందని భయం నాకు.
ఒళ్ళు మండి ఒక్కోసారి వాదించేదాన్ని. అంతమంది ఆడపిల్లలు చదువుతున్నప్పుడు ఎవరో ఒకరు ఆ పరిస్థితిలో రోజూ ఉండక మానరు. నేనొక్కతిని ఇంట్లో వేరుగా కూర్చుంటే మాత్రం ఏం లాభం, నెల పొడుగుతా కలుస్తూనే ఉంది కదా అనేదాన్ని. ఒకళ్ళ గొడవ మనకెందుకు, ఎరగని పాపం ఏట్లో కలిసిందిట. కాకపోతే నువ్వందరినీ రోజూ ముట్టుకు రావడం ఎందుకు, నీ సీట్లో నువ్వు చదువుకుని తిన్నగా ఇంటికి రాలేవు అని అమ్మ వాదన. అమ్మ మంచి మూడ్లో ఉంటే చూసి మరింత ధైర్యంగా వాదించేదాన్ని. ఏమిటి నీ చాదస్తం మరీను, బస్సులో వెడుతుంటే నలుగురు తాకరు, నన్ను ముట్టుకోకు నామాల కాకి అని ఎలా తిరగడం నలుగురిలో? అందుకే వెధవ చదువు మానేసి నిక్షేపంలో ఇంటి పట్టునుండమన్నాను అంది అమ్మ. ఇంట్లో మాత్రం ఏముంది, ఆ మూడు రోజులు దూరంగా ఉంటే సరిపోయిందా, ఆ తర్వాత ఇంట్లో తిరిగితే తప్పులేదా అని అడిగాను. చాలే నీ వితండవాదం, మరీ హద్దు మీరిపోతున్నావు అంటూ సొంటూ అన్నీ గంగలో కలిపేస్తున్నావు. రేపు అత్తవారింట్లో ఇలా చేశావంటే ఇహ పరువు మర్యాద ఉండవు అని వార్నింగ్ ఇచ్చింది అమ్మ. నా వల్ల ఇంట్లో అనాచారం ప్రబలుతున్నదనే అపోహతో అమ్మ తన ఆచారాన్ని మరింత పటిష్టం చేసుకోవడం మొదలుపెట్టింది. ఇప్పుడు తన దృష్టి పని మనిషి మీద కూడా పోయింది. ఇదివరకు మా ఇంట్లో ఒక ముసల్ది చేసేది పని. దానికి పక్షవాతం వచ్చాక కోడలు పనిలోకి రావడం మొదలుపెట్టింది. కోడలు వయసులో ఉంది. దాన్ని చూడగానే చెప్పింది మా అమ్మ, ఏమేవ్ మా ఇంట్లో మడి, ఆ మూడు రోజులు నువ్వు పనికి రావద్దు, చెప్పకుండా వచ్చేవు అంది. ఆ పని మనిషి కనకాలకు అంతకన్నా ఏం కావాలి? అది ఎంతో వినయ విధేయతలతో, అదేమిటమ్మగోరు చెప్పాలా, మీరొద్దన్నాక ఇక మళ్ళీ అట్టాంటి పాచి పని చేస్తానేటి అంది. అమ్మ సంతోషించింది. కానీ ఆ సంతోషం అట్టే కాలం నిలవలేదు. కనకాలు ఇరవై రోజులకు ఒకసారి వీధిలోంచి పొలికేక పెట్టేది. శాంతమ్మగోరు నాను ఇంటికి రాకూడదండి, స్నానమైనాకొస్తాను అని సమాధానం ఆశించకుండా చక్కా పోయేది. అమ్మ ఇక చిందులు దొక్కేది వంటింట్లో, వెధవ దొంగ పీనుగా, పని ఎగ్గొట్టడానికి ఎత్తుగాని నిజంగా అయ్యుండదు అని. అదే అదను కదా అని నేనందుకుని నువ్వే దానికి నేర్పి పెట్టావుగా, ఇప్పుడు అనుభవించేది మనమే కదా, అయినా ఇంత ఆచారం పెట్టుకుంటే కష్టం బాబు అని. అమ్మ మారలేదు సరిగదా, పైగా నా మీదే విరుచుకుపడింది. నువ్వొచ్చాకే కొంప మైలపడిపోతోంది అని. అమ్మ మాటలు వింటుంటే అప్పుడప్పుడు అనిపించేది హాయిగా పెళ్లి చేసుకుని స్వతంత్రంగా ఉండిపోతే బాగుండునని. కానీ రాబోయే అత్తగారు మామగారు ఎటువంటి వాళ్ళో ఊహించుకోవడానికి ధైర్యం చాలక చదువుపైకి దృష్టి మళ్లించాను. ఓ రోజు సాయంకాలం కాలేజీ నుంచి ఇంటికి వస్తున్నాను నీరసంగా నడుస్తూ.
నాన్నగారి స్నేహితుడు ప్రకాశరావు గారు ఎదురొచ్చారు. నన్ను చూడగానే ఆగిపోయి ఆప్యాయంగా పలకరించారు. ఏం చదువుతున్నావు అన్నారు. బిఏ అండి అన్నాను. అబ్బో, అప్పుడే బిఏలోకి వచ్చావా? నిన్న మొన్నటిదాకా గౌన్లు వేసుకు తిరిగేదానివి అన్నారు నా వీపు మీద చరుస్తూ. నేను గతుక్కుమన్నాను నా పరిస్థితి గుర్తొచ్చి. చెబితే ఆయన ఇంటికెళ్ళి నెత్తి నిండా స్నానం చేస్తారేమో, చేతిలో కాఫీ పొడి పొట్లామేమో ఘుమఘుమలాడుతుంది, దాన్నేం చేస్తారు? అమ్మైతే అమాంతం వీధిలోకి గిరాటేస్తుంది. రహస్యం చెప్పేసి ఆయన వేసే చిందులు చూద్దామనే కుతూహలాన్ని అతి కష్టం మీద అణుచుకున్నాను చిరునవ్వుతో. నా చిరునవ్వుకు సమ్మోహితుడైపోయాడేమో ఆయన. అయితే బూరెముక్క ఎప్పుడు పెడతావే అన్నాడు. ఆగితే ఇంకా ఏం మాట్లాడతాడోనని వస్తానండి అని వడివడిగా నడుచుకుంటూ ఇంటికి వచ్చేశాను. ఆ హడావిడిలో మర్చిపోయి ముందు గదిలోకి వెళ్ళబోయి ఎదురుగా అమ్మను చూసి జడుసుకుని దొడ్డిదోవని మూలగదిలోకి ప్రవేశించాను. మరోసారి మూలగదిలో కూర్చుని పుస్తకం చదువుకుంటుండగా ముందు గదిలోంచి మాటలు వినిపిస్తున్నాయి. నాన్నగారి గొంతుతో పాటు మరొక పరిచితమైన కంఠం. కాసేపటికి నాన్నగారు లోపలికొచ్చి అమ్మతో ఒక కప్పు కాఫీ తీసుకురా, సుజా వాళ్ళ ప్రొఫెసర్ వచ్చారు అన్నారు. నా ముఖంలో నెత్తురు చుక్కలేదు. మా ఇంటికొచ్చిన మా ప్రొఫెసర్ని కలుసుకోకపోతే ఆయన ఏమనుకుంటారు? ఈ పరిస్థితుల్లో ఆయన ముందుకు ఎలా వెళ్ళగలను? తెలిస్తే రేపు ఆయన ముఖం క్లాసులో ఎలా చూడగలను? చిచి, ఎంత సిగ్గుచేటు, వెధవాచారాలు వీళ్ళును. తిట్టుకుంటుంటే అమ్మొచ్చి ఏమిటే సణుగుతున్నావు అంది. అవును, లేకపోతే ఏమిటి, మా ప్రొఫెసర్ వచ్చారు, నేను ఇలా మూల కూర్చున్నాను, చిచి అన్నాను. బాగుంది వరస, బయటుంటే ఏం చేస్తావు? పోనీ వెళ్ళి ఓ ఫేమ్ కుర్చీలో దూరంగా కూర్చుని మాట్లాడు, తర్వాత కడిగించేస్తాను అంది అమ్మ ఎంతో ఉదారంగా. అయినా ఆయన ఏమీ అనుకోళ్లే, నాన్నగారు ఆయనతో చెప్తుంటే విన్నాను అంది పైగా. అయ్య బాబోయ్, చెప్పేశారా తెలుగులోనే? నేను రేపు ఆయన ముఖం ఎలా చూడను అన్నాను ఏడుపు గొంతుతో. ఇది ఎక్కడ చిత్రమే, ఆయన పెళ్ళా మాత్రం అవతలుండదుటే అని అమ్మ బుగ్గలు నొక్కుకుంది. ఆడదాన్నే ఎందుకు పుట్టానా అని ఆ క్షణంలో నా మనసు ఘోషించింది. నా బిఏ పరీక్షలు అయిపోయాక పెళ్లి సంబంధం స్థిరపడింది. ముహూర్తం పెట్టడానికి పురోహితుడు వచ్చాడు. అమ్మ నాన్నగారు పురోహితుడితో ముచ్చటిస్తున్నారు. నేను లోపల కూర్చుని జాకెట్టు కుట్టుకుంటున్నాను. ఇంతలో అమ్మ లోపలికొచ్చి నీకు నెల ఎప్పుడే అని అడిగింది. ఎందుకు అని అడిగాను ఆశ్చర్యంగా. ఎందుకేమిటి, ముహూర్తానికి అడ్డు సొడ్డు లేకుండా చూసుకోవద్దు అంది.
భగవంతుడా, ఎలాంటి సమస్య తెచ్చిపెట్టావయ్యా స్త్రీలకి. పండగలకి, పబ్బాలకి, శుభకార్యాలకి, అన్ని పనులకి అడ్డుపడే ఇలాంటి సమస్యను ఎందుకు సృష్టించావయ్యా మహానుభావ అని మనస్సులో వాపోయి పైకి ఇరవై ఐదో తారీఖు అన్నాను అమ్మతో. అమ్మ సావిట్లోకి వెళ్ళి పురోహితుడితో మళ్ళీ ఏదో తర్జన భర్జన చేయటం వినిపించింది. మధ్య మధ్య మాటల్లో తేలింది ఏమిటంటే అమ్మకు కూడా ఇబ్బంది లేకుండా ఉండేట్లు ముహూర్తం నిశ్చయించమంటూ ఉందని. మరి వాళ్ళ అత్తగారి గురించి ఆడపడుచుల గురించి కనుక్కోవద్దు అన్నారు నాన్నగారు అసహనంగా. అవును మరి కనుక్కోవద్దు అంది అమ్మ తాపీగా సాగదీస్తూ. వారం రోజులు ఇరు పక్షాల మధ్య సంప్రదింపులు జరిపిన అనంతరం చచ్చి చెడి ముహూర్తం కుదిర్చారు. వాళ్ళు కుదిర్చిన ముహూర్తాన్ని బట్టి పెళ్ళైన వారం తిరగకుండా నేను కూర్చోవాలి. దిగమింగి ఊరుకున్నాను. సరిగ్గా పెళ్లిలో మగ పెళ్లి వారి తరపున ఇద్దరు ముగ్గురు స్త్రీలు అవతలకి చేరారు. వాళ్ళకి పిలుపు సరిగ్గా అందలేదని, కాఫీ టిఫిన్లు అందలేదని అలిగి కూర్చున్నారట. పెళ్లిలో అదొక సందడి, నలుగురు ముచ్చటించుకోవడానికి. అప్పగింతల టైంకి అనుకోకుండా మా అత్తగారు అవతలకి చేరారు. వారం రోజుల ముందే దిగిందిట. అప్పగింతల ఆవిడ చేతికి జరగలేదని ఆవిడ కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నారు. పెళ్ళైన మర్నాడే బయలుదేరి ఆయనతో కలిసి హైదరాబాద్ వచ్చేశాను. మనుగుడుపులు, సత్యనారాయణ వ్రతం వగైరాలకు ఆయనకు సెలవు లేదని ఖచ్చితంగా చెప్పి వచ్చేశారు. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. వచ్చి రెండు రోజులైంది. ఆయన సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు వాళ్ళ కొలీగ్స్ ఇద్దరిని కూడా తీసుకొచ్చారు. గంట క్రితం నుంచి ఆయన ఎప్పుడొస్తారా అని ఎదురు చూస్తున్నాను. తలనొప్పి కూడా వచ్చింది. ఇంట్లో ఏది ముట్టుకోకుండా ఓ బల్ల మీద కూర్చున్నాను. కొలీగ్స్ని ముందు గదిలో కూర్చోబెట్టి ఆయన లోపలికి వచ్చారు. ఏ అలా ఉన్నావు అన్నారు నన్ను చూసి దగ్గరగా వస్తూ. నేను దూరంగా వెనక్కి జరిగి ఇంట్లోకి రాకూడదు అన్నాను. వాట్ అన్నారు. నేను సిగ్గుపడుతూ తల వంచుకున్నాను. నీకేమన్నా మతిపోయిందేమిటి? ఇంకా పురాణ కాలంలో ఉన్నట్టున్నావు. ఇప్పుడు నువ్వు ఇలా కూర్చుంటే నేను కాఫీ కాచి తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వనా? నా పరువేమన్నా నిలుస్తుందా? నీకు అంతగా కూర్చోవాలనుంటే ఇంకెప్పుడైనా నిన్ను కూర్చోబెట్టి వంట చేసి పెడతాలే. ఇప్పుడు మాత్రం పద పద. ఛీ, మనిద్దరి మధ్యను ఈ ఆచారాలేమిటి అని నన్ను మరో మాట మాట్లాడనీయకుండా వంటింట్లోకి రెక్క పుచ్చుకుని తోసుకు వెళ్ళారు. అంతా బాగానే ఉంది. రోజులు హాయిగా గడుస్తున్నాయి అనుకున్నాను. ఓ రోజు సాయంకాలం తలుపు చప్పుడైంది. ఆయన ఆఫీస్ నుంచి వచ్చే టైం ఇంకా కాలేదు. పని మనిషి వెళ్ళి చాలాసేపు అయింది. వంట పూర్తి చేసి అప్పుడే స్నానం చేసి ఫుల్వాయిల్ చీర కట్టుకుని మొహానికి పౌడర్ రాసుకుని బొట్టు పెట్టుకుంటున్నాను. తలుపు చప్పుడైంది. వెళ్ళి తలుపు తీస్తే ఎదురుగా పక్కింటి సరోజ అత్తగారు. అప్పుడప్పుడు సరోజ రావటమే కానీ వాళ్ళ అత్తగారు ఎప్పుడూ రాలేదు. సంతోషంగా రండి పిన్నిగారు అని ఆహ్వానించాను. ఆవిడ ఏ గలీబు లేని కర్ర కుర్చీ ఏరుకుని కూర్చుంది. కాఫీ తీసుకుంటారా అన్నాను. అబ్బే, నేను అలాంటివి తాగనమ్మా.
మా పుట్టింటి గురించి, అత్తవారి గురించి అవి ఇవి అడిగితే అన్నిటికీ సమాధానాలు చెప్పాను. నీళ్ళు పోసుకున్నావా అంది నా వైపు పరీక్షగా చూస్తూ. మరేనండి, ఇప్పుడే బొట్టు పెట్టుకుంటుంటే మీరొచ్చారు అన్నాను. ఆవిడ నవ్వుతూ, అబ్బే స్నానం మాట కాదు నేను అడిగేది, నెల తప్పిందా అని అంది. నేను సిగ్గుపడిపోయాను. అబ్బే లేదండి అన్నాను చిరునవ్వుతో. ఆవిడ వెంటనే సీరియస్గా ముఖం పెట్టి, నువ్వు వచ్చి నెలపైనే అయినట్లుంది, ఇంకా బయట ఉండకపోతేను అనుమానం వచ్చింది అంది. నేను నిర్ఘాంతపోయాను. క్షణంసేపు తేరుకోలేదు. ఏం సమాధానం చెప్పాలో స్ఫురించలేదు. వెంటనే ఎగించిందేమోలే అంది ఆవిడే. నాకు ప్రాణం లేచి వచ్చినట్లయింది ఆవిడ మాటలకి. మరేనండి, నాకెప్పుడూ అంతే, సరిగ్గా నెలకెప్పుడూ రావు అన్నాను. అప్పటికి ఆ గండం గడిచిపోయింది కదా అని. ఆవిడ ఆదుర్దాగా అంది, అయ్యో అలాగా, అటువంటివి అశ్రద్ధ చేయకూడదమ్మా, వెంటనే డాక్టర్కు చూపించుకో. వెనకటికి మా వాళ్ళ అమ్మాయికి ఇలాగే కడుపు కడుపు అని కూర్చున్నారు, చివరికి అది కంతి అని తేలింది. ఈ ప్రసంగం ఎలా మార్చాలా అని ఆలోచిస్తూ అటు ఇటు ఇబ్బందిగా కదిలాను నేను. అంతలో అదృష్టవశాత్తు ఆయన ఆఫీస్ నుంచి వచ్చేశారు. ఆవిడ మళ్ళీ వస్తాలేమని వెళ్ళిపోయింది. కాఫీ తాగుతూ ఆయనతో చెప్పాను పక్కింటి ఆవిడ అడిగిన సంగతి చెప్పి, ఎలాగండి ఇప్పుడు నెల నెలా ఆవిడ తారీఖులు లెక్క పెడుతుంటేను అన్నాను. ఆవిడ లెక్కలు వేసుకుంటే వేసుకొని, నువ్వు ఆవిడ్ని లెక్క చేయకు అన్నారు ఎంతో సునాయాసంగా. అలా కొట్టిపారేస్తే ఎలాగూ, ఇరుగు పొరుగు అన్నాక. ఆవిడ నీకు పినతల్లేనా పెద్దత్తగారేనా, ఏమవుతుందని పట్టించుకోవడం? మా ఇంట్లో పద్ధతి ఇంతే, నేను అవతల కూర్చోనని ఖచ్చితంగా చెప్పు అన్నారు. మీ మగవాళ్ళంతా ఇంతే, అన్ని పాయింట్లు ఆలోచించరు. రేపొద్దున అత్తగారు కానీ మా అమ్మ కానీ వస్తే ఆవిడ వాళ్లతో చెప్పదు, అప్పటి మాట చూసుకుందాంలే అన్నారు. అలా అంటే ఎలా అన్నాను విసుగ్గా. పోనీ ఒక చక్కని ఉపాయం చెప్పనా అన్నారు కాఫీ కప్పు ఖాళీ చేసి టేబుల్ మీద పెడుతూ. ఏమిటి అన్నాను ఉత్సాహంగా. నీళ్లు పోసుకో అన్నారు కొంటెగా నవ్వుతూ. మీ హాస్యానికి ఏం గాని వేరే ఇల్లు చూద్దురు, మీకు పుణ్యం ఉంటుంది. మన వాళ్ళెవ్వరూ చుట్టుపక్కల లేని చోటు చూడండి అన్నాను. నీకు మతిపోయింది, ఇటువంటి సిల్లీ విషయం కోసం ఇల్లు మార్చాలా? ఇల్లు దొరకడం అంత సులభం అనుకుంటున్నావేమిటి? అలా అయితే అవతల కూర్చుంటాను, వండుకు తినండి అన్నాను బెదిరిస్తూ. అలా అయితే మీ పుట్టింటికి పంపించేస్తాను అన్నారు వెనకటి కాలం మోడిలా. అదృష్టవశాత్తు వారం తిరగకుండానే మా సమస్య పరిష్కృతం అయిపోయింది. ఆయనకి ఢిల్లీ ట్రాన్స్ఫర్ అయింది. నేను ఎగిరి గంతేశాను ఈ కబురు విని. మేము ఢిల్లీ మహానగరంలో చచ్చి చెడి రెండు గదుల వాటా ఒకటి అద్దెకు సంపాదించాం. ఇంటి వాళ్ళు పంజాబీలు, వాళ్ళకి మన ఆచారాలు లేవు. మా ఇంటి సందులోనే మరో తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు.
మధ్య మధ్య బజార్లో కలుసుకోవటం అలవాటై క్రమంగా ఇంటికి వెళ్ళేటంత స్నేహం కలిగింది. ఓసారి మాటల సందర్భంలో ఆ తెలుగావిడ మూర్తిగారి భార్య నాతో, ఏమిటోనండి సుజాత గారు, వెధవ ఢిల్లీ వదిలేసి వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తోంది అంది. నేను ఆశ్చర్యపోతూ, అదేమిటండి ఇంత చక్కని పట్టణం, నేను ఢిల్లీ వచ్చినందుకు ఎంత సంతోషిస్తున్నానో తెలుసా? ఆంధ్రదేశం నుంచి బయటపడ్డందుకు ఎంత ఆనందంగా ఉందో నాకు అన్నాను. అయ్యో, మీకు అనుభవం లేదండి బాబు, ఒక్క శీతాకాలం గడపండి ఇక్కడ తెలుస్తుంది మీకే. మీరింకా ఇక్కడికి వచ్చి ఆరు నెలలు కాలేదు, చుట్టాలు పక్కాలు క్రమంగా ఇక మొదలెడతారు రావడం. ఒకటి రెండు గదుల్లో వచ్చిన అతిథులంతా ఎలా ఉండటమో మీకే తెలిసొస్తుంది. అందులోనూ చలికాలం నరకం అనుభవించాలనుకోండి. మా అత్తగారు చలికాలంలో నన్ను ప్రాణాలు తినేస్తారు. నేల మీద బయట కూర్చోవడమే కాక చాప మీద పరుపు లేకుండా రజాయి కప్పుకోకుండా పడుకోవాలి. అవన్నీ తీసుకుంటే తడపలేం కదా. చాకలికి వేసేవి అంతకన్నా కాదు. నులక మంచం తీసుకుంటే దాని ప్రతి తాడు తడిసేలాగున కడగాలంటారు. దాన్ని తడపడానికి నాలుగు బిందెల నీళ్లు కావాలి. ఒక్క చుక్క చుట్టుపక్కల వస్తువుల మీద చిందకూడదు. ఈ బాధ అంతా భరించలేక చాప తీసుకుంటే ఒళ్ళు నొప్పులు. ఆ మూడు రోజులు వాడుకున్న బట్టలు చాకలి వాడొచ్చే వరకు ఏ మూలనో పెట్టి వాణ్ణి విడిగా తీసుకోరా అంటే వాడు సణుగుతాడు. ఏమీ ఎరగనట్లు వాటిని కూడా తీసుకో అంటే ఆ బట్టల్ని తీసుకొచ్చి తక్కిన మాసిన బట్టలతో కలిపేస్తాడు. అన్నిటినీ ముట్టుకుని ఏ గుమ్మం తెరకో టేబుల్ గుడ్డకో తగులుతూ వెళ్తాడేమోనని మా అత్తగారి భయం. అందుకని ఇంట్లో తలుపులకి బల్లలకి గుడ్డలు లేకుండా జాగ్రత్త పడతారు. చాకలి వెళ్ళిపోయాక ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఆ తర్వాత రెండు బిందెల నీళ్లతో కడుగుతారు. ఇటువంటి మహాపట్నాల్లో కూడా ఇలా ఆచారాలు సాగాలంటే కష్టం. కాస్త సర్దుకోవాలమ్మా, మడి ఆచారం మర్చిపోవాల్సిన రోజులు ఇవి అని ఆయన ఎప్పుడైనా విసుక్కుంటే మా అత్తగారు, ఏమోరా మా తరం ఇలా వెళ్ళిపోవాల్సిందే అంటారు అని మూర్తిగారి భార్య మొత్తుకుంది. ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు చాలాసేపటిదాకా. పట్టిన నిద్రలో కూడా పీడకలలు. మా అమ్మ ఇంట్లోనే ఉంది. ఆయన ఎవరినో పార్టీకి పిలిచారు ఇంటికి. చేతి నిండా బోలెడు పని. సరిగ్గా ఆ టైంకి అవడానికి రెండు రోజులు ముందుగానే అయిపోయాను. ఒంట్లో బాగుండకపోయినా ఒక మూల చాప వేసి కూర్చునే పరిస్థితి కాదు. ఆ పార్టీకి వాళ్ళ ఆఫీస్ వాళ్ళని ఎవరో ఒకరిద్దరు విదేశీయుల్ని పిలిచారు. రహస్యం బయట పెట్టకుండా హడావిడిగా టిఫిన్లు వగైరా చేస్తున్నాను. ఇంకా అతిథులు వచ్చేందుకు అట్టే టైం లేదు. ఈయనొచ్చి డ్రెస్ మార్చుకో, టైం అయిపోయింది అన్నారు. గబగబా అన్ని వస్తువులు సర్దేసి గదిలోకి వెళ్ళాను డ్రెస్సు మార్చుకుందామని. అవతల గడియ వేసిన చప్పుడైంది. నేను లోపలున్నానని తలుపు తీయమని కేకేశాను. అవతల నుంచి నువ్వు యువతలకు రావడానికి వీల్లేదు, ఆ గదిలోనే ఉండు అని గదమాయింపు వినిపించింది. అది అమ్మ కంఠం. నేను ఈ గదిలో కూర్చోలేను, బయటకు వచ్చేస్తాను. స్నేహితులందరూ ఇంటికి వస్తున్నారు, అందరినీ సత్కరించాలి, సరదాగా వాళ్లతో కూర్చుని కబుర్లు చెప్పాలి. ఇక్కడ గదిలో మూల కూర్చుంటే ఎలా అంటూ తలుపులు బాదాను. వీల్లేదు, నువ్వు ఆ మూల నుంచి బయటికి రావడానికి వీల్లేదు. నేను ఇంట్లో ఉండగానే ఇల్లు మైలు చేస్తావుటే, ఎంత బరితెగించిపోయావే అని కర్కశంగా అరిచింది అమ్మ. అతిథులు వచ్చే వేళ అయిపోయింది. నాకు ఆదుర్దా ఎక్కువైపోయింది. అమ్మా తలుపు తెరు, నన్ను యువతలకు రాని, యాండి తలుపు తీయండి, నన్ను విడిపించండి, నన్ను విడిపించండి అని వెర్రిగా అరిచాను. ఏమిటి సుజా ఏమిటి అంటూ నన్ను పట్టుకుని కుదిపారాయన. దాంతో మెలకు వచ్చింది. మెల్లిగా పీడకలంతా గుర్తుకొచ్చింది. ఆయనకంతా చెప్పాను. ఆయన జాలిగా నవ్వారు. నువ్వు మరీ సెన్సిటివ్, స్వల్ప విషయాల గురించి కూడా అదే పనిగా ఆలోచించి బాధపడతావు. ఒక పక్క పెద్దవాళ్ళన్నా ఆచార వ్యవహారాలన్నా గౌరవము భయమును, మరోపక్క నీ ఇష్టానికి వ్యతిరేకంగా వెళ్ళకూడదని పట్టుదల. ఈ రెండింటి మధ్యను నువ్వు నిత్యం నలిగిపోతున్నావు. నవ్య మార్గాన్ని, నీకు నచ్చిన మార్గాన్ని అనుసరించాలంటే ఎప్పుడో ఒకప్పుడు ధైర్యం చేసి పెద్దవాళ్ళకి ఎదురు తిరగటం తప్పదు. మనం భయపడుతున్న కొద్దీ వాళ్ళు తమ మార్గాన్నే అనుసరించమని నిర్బంధిస్తారు. వాళ్ళ మార్గాన్ని అనుసరించనంత మాత్రాన వాళ్ళ మీద మనకి గౌరవం, ప్రేమ లేవనుకుంటే అది వాళ్ళ కర్మ అని వదిలేయాలి అని బోధిస్తూ నన్ను సముదాయించారు ఆయన. ఆయన చెప్పిన సలహాయే పాటించాలనుకున్నాను. మా అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. తీర్థయాత్ర స్పెషల్లో ఇరుగు పొరుగు వాళ్లతో కలిసి ఉత్తర హిందూస్థానం చూడటానికి తను బయలుదేరుతున్నట్లు, ఢిల్లీ వచ్చి నా దగ్గర ఇరవై రోజులుండి తను విడిగా ఒక్కతే తిరిగి వెళ్ళిపోతానన్నట్లు అమ్మ ఉత్తరంలో రాసింది. అమ్మ ఏ తారీఖున ఢిల్లీ వస్తుందో చూసుకుని అమ్మయ్యా అనుకున్నాను. అప్పటికి నా అడ్డం తీరిపోతుంది. తనుండేది ఇరవై రోజులే కాబట్టి నేను అవతల కూర్చోనక్కర్లేదు అని సంతోషించాను. నీ రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను అని ఉత్తరం రాసేశాను. అమ్మ వచ్చి మా ఇల్లు చూసి ఆశ్చర్యపోయింది. మీ ఆయన పెద్ద ఆఫీసర్ కదా, రెండు గదుల ఇల్లు ఏమిటే, శుభ్రంగా ఏ బంగళానో తీసుకోక అంది. ఇక్కడ ఇల్లు దొరకడం చాలా కష్టం, జనం ఎక్కువ. ఈ రెండు గదులకే రెండు వందల యాభై ఇస్తున్నాం అన్నాను నేను. మా అమ్మ నోరు తెరిచి కొంచెంసేపు అలాగే ఉండిపోయింది. కాసేపటికి తేరుకుని, అవునుగాని అమ్మాయి, అవతలుంటే ఎక్కడ కూర్చుంటావు? గదుల నిండా గుమ్మాలకి కిటికీలకి తెరలు కూడా కట్టావు అని అనుమానం వెలిబుచ్చింది. అదేనమ్మా చచ్చిపోతున్నాను, ఢిల్లీలో కూర్చోటానికి కూడా చోటు ఉండదు, చలికాలం నానా ఇబ్బందీను అని దీనంగా మొహం పెట్టాను. స్నానం ఎప్పుడైంది అని అడిగింది. ప్రిపేర్ అయిన క్వశ్చన్ పరీక్ష పేపర్లో వచ్చినట్లు తడుముకోకుండా సమాధానం చెప్పాను. ఐదు రోజులైందని.
అంది సాలోచనగా. అమ్మకి ఢిల్లీ అంతా చూపించాను. లక్ష్మీనారాయణ మందిరం, పార్లమెంటు భవనం, ఇండియా గేటు, వెంకటేశ్వర స్వామి ఆలయం, రెడ్ ఫోర్టు, డాల్స్ మ్యూజియం మొదలైనవన్నీ. తిరిగి వెళ్ళే రోజులు దగ్గరకు వచ్చాయి. మళ్ళీ రిజర్వేషన్ దొరకటం కష్టమవుతుందని ఆలోచించి అడగటం మర్యాద కాకపోయినా అడిగాను, అమ్మా టికెట్టు ఏ తారీఖుకి రిజర్వ్ చేయించమంటావు అని. అమ్మ రెండు నిమిషాలు ఆలోచించి, నేను ఇక్కడికి వచ్చేటప్పటికి ముందు ఐదు రోజులైందన్నావు కదూ నీకు స్నానమై, నేనొచ్చి పదిహేను రోజులైందా? ఇంకో వారం పోతే నీకు మళ్ళీ రోజులాయను. నువ్వు అవతల కూర్చుంటే అల్లుడు ఇబ్బంది పడాలి. చూస్తూ చూస్తూ మిమ్మల్ని ఎలా అవస్థ పెట్టను? నీ స్నానం అయినాకే పెడతాలే అంది. హతోస్మి, ఈ వలలోంచి నువ్వు తప్పించుకోలేవు అని మూలిగింది నా మనస్సు. కథ పేరు మూడునాళ్ల ముచ్చట. రచించిన వారు అబ్బూరి ఛాయాదేవి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.